అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నితిన్ దెబ్బకు చెల్లా చెదురైన నిర్మాతలు అప్పుల పాలై ఆకలి బాధతో అలమటిస్తూ అడవిలో చాలామంది ఉన్నారు. అతనితో సినిమా తీసిన నిర్మాతలు ఇప్పుడు ఈ ఘోరం ఒకసారి వినండి. గుండె నిబ్బరం ఉన్నవారు మాత్రమే వినండి. వీక్ హార్ట్ వినొద్దండి, తట్టుకోలేరు ఈ లాస్ని. ప్రారంభం చెక్కుతో అయింది. ఏడున్నర కోటి లాస్ చెక్. రెండు రంగ్దే ఎనిమిది కోట్లు లాస్. మూడు మాచర్ల నియోజకవర్గం పన్నెండు కోట్లు లాస్. ఎక్స్ట్రాడినరీ మ్యాన్ ఇక్కడే ప్రారంభమైంది. ఎక్స్ట్రాడినరీ లాస్ ఇరవై కోట్లు లాస్. రాబిన్ హుడ్ అయ్యా ఎందుకులే ఇరవై రెండు కోట్లు లాస్. తమ్ముడు స్వామి అబ్బా ఇరవై మూడు కోట్లు లాస్. ఈ సినిమాతోనే, ఈ తమ్ముడు సినిమాతోనే మన దిల్ రాజు గారికి మాటలు ఇప్పుడు రావడం లేదు, ప్రెస్ మీట్లు పెట్టడము లేదు. ఈ నితిన్ దెబ్బకు ఈ విధంగా ఒక్కొక్కరు చాలా కష్టాలు అనుభవిస్తూ చెల్లా చెదురైపోయి ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు ఎవరినో నమ్మి డబ్బులు పోగొట్టుకోవద్దండి, నిర్మాతలైనా డిస్ట్రిబ్యూటర్లైనా. లేకపోతే మళ్ళీ ఊరు ఈరు స్వామి. జాగ్రత్తగా ఉండండి ప్లీజ్. మీకోసమే చెప్పేది. Thank you very much. Subscribe చేయండి.